హలో హాయ్, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. గణేష్ నవరాత్రుల సందర్భంగా గణేష్లను చూసుకుంటూ మేము మా ఫ్యామిలీ మొత్తం కలిసి కూడా వెళ్ళడం అనేది జరిగిందనమాట. అయితే ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చాను. ఈ ప్లేస్ చూస్తే కొద్దిమంది గుర్తుపట్టచ్చు, మరి కొద్దిమంది గుర్తుపట్టకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది కూడా ఒక one of the famous area అండి హైదరాబాద్లో. ఇక్కడ కూడా గణేశుడు చాలా బాగా ఉంటాడు. ఇక్కడ గణేష్ని చూడడానికి కూడా చాలా క్రౌడ్ ఉంటుంది, పబ్లిక్ చాలా వస్తారు. అంతేకాకుండా ఒకప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక 20 ఏళ్ళ కిందట మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతగా మాత్రం ఉండకపోయేది. అంటే ఫేమస్గా ఉండేది, బట్ ఇంతగా ఈ విధంగా ఎగ్జిబిషన్ లాగా ఇవన్నీ పెట్టడం కానీ ఇవన్నీ ఉండకపోయేది. అంతేకాకుండా ఈసారికి ఈ 2024కి ఒక ప్రత్యేకతను చూపించుకుంటూ అక్కడ డెకరేషన్ అనేది చేయడం జరిగిందనమాట. మొత్తము రామ మందిరం లాగా అయోధ్యలో ఎలా ఉంటుందో ఆ విధంగా డెకరేట్ చేసి అక్కడ గణేషుని అనేది పెట్టడం జరిగింది. మరి మీకు ఇప్పటికైనా తెలిసిందా లేదా? సరేలే, ఎందుకంత సస్పెన్స్ కానీ నేను చెప్పేస్తాను. Balapur Ganesh అనమాట. Balapur Ganesh అనగానే అందరికీ బాలాపూర్ లడ్డు గురించి మాత్రం బాగా తెలిసిపోతుంది కదండి. ఎవ్రీ ఇయర్ లడ్డు యొక్క వేలం పాటలో ఎంత కాస్ట్ తోటి మనకి ఆ లడ్డు అనేది మనకు వస్తుందనేది మనందరికీ కూడా తెలుసు. ఎన్ని లక్షల్లో ఉంటుంది దాని విలువ. సో మనం ఇక్కడికి వచ్చామన్నమాట. అంతే, ఇక్కడ చూసారు కదా, రాముడి లాగా మంచిగా విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టారు. స్టార్టింగ్లో లోపలికి వెళ్ళిన తర్వాత లోపల మంచిగా గణేశుడు ఉన్నాడండి, కూర్చొని హాయిగా సేమ్ శంకరుని యొక్క రూపంలో పైన గంగమ్మ తల్లి ఈ విధంగా ఉండడం అనేది అక్కడ విశేషం అనమాట. మరి ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే.